ఆశా వర్కర్లకు కనీస వేతనం అమలు చేయాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ డిమాండ్ చేశారు మంగళవారం రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశా వర్కర్లు చెలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం పిలుపులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నుంచి చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి బయలుదేరిన ఆశా వర్కర్లను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తరలించిన పోలీసులు వీరికి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గుర్రాం అశోక్ మద్దతు తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆశా వర్కర్లు కనీస వేతనంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు మండలానికి సంబంధించినటువంటి ఆశా కార్యకర్తలు అందరూ హైదరాబాద్ వెళ్తున్న క్రమంలో మరి పోలీసు వాళ్ళు మార్గం మధ్యలో అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది మరి అరెస్టు తీవ్రంగా సిఐటి పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం న్యాయమైన డిమాండ్ల పైన మరి ప్రభుత్వాన్ని ఆశా వర్కర్లు మేము గొంతుమ్మ కోరిక కోరడం లేదు కనీస వేతనాలు అమలు చేయమంటుంది అందరి కార్మికులకు ఇచ్చినట్టుగానే మాకు కూడా కనీస వేతనం అమలు చేయమని ఆశా వర్కర్లు కొట్లాడుతున్నారు ఆశా వర్కర్లకు ఆశా వర్కర్ అని పేరు చెప్పుడు మాత్రమే తప్ప అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన పనులు చేయడము మరి ప్రతిరోజు జీతం మరి ఏమైనా కేసులు అయితేనే వీళ్ళకు ఆ జీతం ఎనిమిది వేల తొమ్మిది వేలు వస్తుంది లేకుంటే మూడు వేల నాలుగు వేలే జీతం మరి ప్రభుత్వం పెట్టి చాకరి చేయించుకుంటుంది మరి ప్రతి పని ఒక హాస్పిటల్కి సంబంధించిన పనే కాకుండా మరి ఇతర అన్ని డిపార్ట్మెంట్ల పనులు చేయించుకుంటూ మరి జీతాలు మాత్రం కనీస వేతనాలు అమలు చేయమంటే ప్రభుత్వం నిర్బంధంగా వీళ్ళను అరెస్ట్ చేసి అది చేసింది ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఆశా వర్కర్లకు కనీస వేతనం ఫిక్స్డ్ పద్దెనిమిది వేల జీతం ఇవ్వాలని మరియు పిఎఫ్ఈస్ సౌకర్యాలు కల్పించాలని సిఐటి పక్షాన డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వీళ్ళకి జీతాలు ఇవ్వాలని కోరుతున్నారు తప్ప వేరే వేరే కోరికలు వీళ్ళకి ఏం లేవు వీళ్ళకి కావాల్సినది ఈఎస్ఐ పిఎఫ్ అదేవిధంగా ఉద్యోగ భద్రత వీళ్ళు రిటైర్మెంట్ దాని గురించి వీళ్ళకు కోరుతున్నారు తప్ప అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో వీళ్ళు వచ్చి వీళ్ళకు మద్దతు తెలిపి మా ప్రభుత్వం రాగానే వీరికి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఈ ప్రభుత్వం కూడా పేన ప్రభుత్వం లేకనే వీళ్ళ నిర్బంధిస్తుంది కాబట్టి రాబోయే రోజులలో వీళ్ళకు పద్దెనిమిది వేలు జీతం ఇవ్వకపోతే రాబోయే రోజులలో సిపిఎం పాటి తరఫున వీరికి ఇంకా మద్దతు ఉండి రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున ధర్నాలు కార్యక్రమాలు చేస్తామని ఈ విషయంగా సిపిఎం పాటి తరఫున డిమాండ్ చేస్తున్నాం